హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అధికారులు పెన్షన్ మొత్తం 4000కి పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. పెన్షన్దారుల గురించి టీడీపీ మరియు జనసేన మేనిఫెస్టోలు విడుదల చేసినప్పుడు ఈ వివరాల గురించి తెలియజేశారు. ఏప్రిల్ నెలలో పెన్షన్ మొత్తం లభిస్తుంది అని ప్రకటించడం జరిగింది. టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు గారు జూలై నెల నుంచి పెన్షన్ మొత్తం లభిస్తుంది అని ప్రకటించడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా ప్రకటించిన పెన్షన్ మొత్తం పెరుగుదలకు సంబంధించి ఇప్పుడు అమలు చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఇందులో 6000 రూపాయలు వికలాంగులకు పెన్షన్ రూపంలో మొత్తం అందిస్తారు అని మేనిఫెస్టోలో ఈ విషయం సంబంధించి వివరించారు. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా 65.30 లక్షలాది ప్రజలు పెన్షన్ నుండి లాభాలు పొందుతున్నారు. ప్రభుత్వం 1939 కోట్ల నెలకు ఖర్చు అవుతుందని ప్రజలకు పెన్షన్ అందించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తే మొత్తం 7000 పెన్షన్ వస్తుంది. అది ఎలా అంటే జూలై నుండి 4000 మరియు ఏప్రిల్ నెలలో ప్రకటించిన 3000 కూడా వస్తుంది అని తెలియజేశారు. ఇందులో కూడా వికలాంగులకు 6000 రూపాయలు లభిస్తుంది. ఇంతకుముందు అధికారులు 4400 కోట్ల పెన్షన్ సంబంధించి ఖర్చు అవుతుంది, కానీ ఆగస్టు నెలలో ఈ ఖర్చు మొత్తం 2800 కోట్ల నెలకు తగ్గుతుందని తెలియజేశారు. ఏప్రిల్ నెలలో మీరు 3000 మొత్తం మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ నెలలో 1000 రూపాయలు ఇంతకు ముందే మీకు లభించింది కాబట్టి ఏప్రిల్ నెలలో వాగ్దానం చేసిన మొత్తంలో మీకు 3000 రూపాయలు ఇప్పుడు లభిస్తుంది. రాష్ట్రంలో చాలామంది కూడా వికలాంగులు ఉన్నారు. ప్రస్తుతం వారికి 3000 రూపాయలు లభిస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం 6000 రూపాయలు వికలాంగులకు అందజేస్తారు అని మేనిఫెస్టోలో వివరించారు. ఈ వాగ్దానం ఇప్పుడు అమలు చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఎంతమంది వికలాంగులు ఉన్నారు అనే సంఖ్య లెక్క చేస్తున్నారు. డిసేబుల్ అయిన వారికి నెలకు 15,000 రూపాయలు లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి నెలకు 10,000 రూపాయలు అందించడానికి పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ప్రయత్నిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం తీసుకున్న చర్యలైతే ఇవే. 50 సంవత్సరాల వయస్సు అయిన వారికి ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ వర్గానికి చెందిన వారికి పెన్షన్ లభిస్తుంది అని మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు ఎంతమందికి పెన్షన్ లభిస్తుంది మరియు వారి వయస్సుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా రావాల్సి ఉంది. ఈ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత సామాన్య పెన్షన్ హోల్డర్స్ వికలాంగులకు మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గానికి చెందిన వారికి త్వరలోనే అంటే జూలై 1, 2024 నుంచి వాగ్దానం చేసిన పెన్షన్ మొత్తం అయితే లభిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.